ప్రారంభించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్యారెంటీ స్కీమ్ వచ్చిన తర్వాత పేద ప్రజల బ్రతుకుల్లో వెలుగు నింపారు గతంలో లేనటువంటి స్కీంలన్నీ కూడా ఈరోజు వ్యవసాయానికి అనుసంధానం చేసి ఇక్కడ మామిడి చెట్లు పూడ్చుకోవడానికి కుంటలు వేసుకోవడానికి పొలంలో గట్లు వేసుకోవడానికి ఈ విధంగా అనేక కార్యక్రమాలు రూపొందించి ఎన్ఆర్జెస్లో పేద ప్రజలు రైతులంతా కూడా లబ్ధి పొందుతున్నారు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి మనకు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ఉపాధి హామీలు తీసుకురావడం జరిగింది ముఖ్యంగా ఒకే రోజు గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కే విధంగా ఆయన గ్రామ సభలు నిర్వహించి ఈ ఉపాధి హామీని ప్రజల్లోకి బాగా తీసుకుపోయాడు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఒక ప్రతి పంచాయతీలో ఇరవై కుంటలు అదేవిధంగా ప్రతి మండలంలో ఈ రోజు ప్రారంభిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తమైనటువంటి కార్యక్రమానికి ఈరోజు సర్పంచ్ అధ్యక్షతన మధు అధ్యక్షతన ఇక్కడ రాచివేటవారిపల్లి గ్రామంలో ఈ కుంటను ప్రారంభిస్తున్నాము పేద ప్రజలకు ముఖ్యంగా ఇది ఒక మంచి వరమ లాంటిది అని చెప్పి దీని అందరూ రైతులు సద్వినియోగం చేసుకోవాలా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింతగా ఈ సంక్షేమ పథకాలు ఎన్ఆర్ఈస్ లో పేద ప్రజలకు అందించడానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను